Hi friends, welcome to Big Talk Show. Bigg Boss season 7 ఉల్టా పుల్టా కాన్సెప్ట్తో వచ్చినప్పటికీ ఎంతోమంది ప్రేక్షకులని ఆకట్టుకుందనే చెప్పాలి. అలాంటి ఈ సీజన్ మరికొన్ని రోజుల్లో ముగియబోతుంది. ఆదివారం ఫినాలే రోజున ఈ సీజన్ విన్నర్ని ప్రకటించబోతున్నారు. అదేవిధంగా చూసుకుంటే మరి హౌస్లో 6 మెంబర్స్ కంటెస్టెంట్స్ మాత్రమే మిగిలారు. అదేవిధంగా మరి శుక్రవారం సాయంత్రం నుంచి ఫినాలే ఎపిసోడ్ షూటింగ్ కోసం పనులైతే ప్రారంభించేశారు bigg boss టీం. అదేవిధంగా చూసుకున్నట్లయితే ప్రతి సీజన్లోనూ ఫినాలే రోజున గ్రాండ్ వెల్కమ్గా నాగార్జున ఎంట్రీ అయితే ఏంటి, అలాగే కంటెస్టెంట్స్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్, అలాగే సెలబ్రిటీస్ యొక్క డ్యాన్స్ పెర్ఫార్మెన్స్తో ప్రేక్షకులని ఎంతగానో ఆకర్షిస్తున్నారు. అదేవిధంగా మరి ఈసారి ఎవరూ ఊహించిన విధంగా ఎలాంటి స్టార్ సెలబ్రిటీస్ పెర్ఫార్మెన్స్ చేయడానికి రాబోతున్నారో మరి మనం వేచి చూడాలి. అదేవిధంగా చూసుకుంటే ప్రతి సీజన్లో కూడా ట్రోఫీని అందించడానికి ఎవరో ఒక సెలబ్రిటీ స్టేజ్ మీదకి రావటము, ఆ సెలబ్రిటీ ఆ విన్నర్ని ప్రకటించడము, అలాగే ట్రోఫీని అందించడం కూడా మనం ప్రతి సీజన్లో చూస్తూనే ఉన్నాం కదా. ఈ సీజన్లో కనీ విని ఎరుగని స్టార్ ప్రిన్స్ మహేష్ బాబు ఈ సీజన్లో స్టేజ్ పైకి ట్రోఫీని అందించడానికి రాబోతున్నారట. మహేష్ బాబు చేతుల మీదుగా మరి ఈ ట్రోఫీని అందుకోబోయే ఆ లక్కీ పర్సన్ ఎవరో చూడాలి మరి.